ప్రధానమంత్రి గారు ప్రపంచం మొత్తం యోగాని ప్రమోట్ చేయాలని ఆలోచించినప్పుడు మనందరికీ ఆ బాధ్యత ఉంది మీ బాధ్యత మీ స్టేక్ హోల్డర్స్ కి దీన్ని పెనిట్రేట్ చేసే బాధ్యత మీరు తీసుకోవడం ఎలక్ట్రానిక్ మీడియా ఒక టైం ప్రింట్ మీడియా విత్ డీటెయిల్స్ రాయడం సోషల్ మీడియా వాళ్ళు వాళ్ళు ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా వాళ్ళ యొక్క వ్యూవర్స్ కి అందరికీ ఇది ఇవ్వడం ఇవన్నీ చేసి ఎక్కడికక్కడ మంచి వీడియోస్ తయారు చేయడం ఆ ను కూడా ఇది చేయడం ఇవన్నీ కాంపిటీషన్ పెడతాం బెస్ట్ కంటెంట్ని బెస్ట్ బెనిఫిట్స్ ని రాబోయే రోజుల్లో ప్రజలకు అందజేస్తాం అది టెక్స్ట్ బుక్స్ కావచ్చు పెయింటింగ్స్ కావచ్చు సాంగ్స్ కావచ్చు వీడియోస్ కావచ్చు ఇలాంటివన్నీ కూడా తయారు చేసి ఎక్కడికక్కడ అందించే బాధ్యత తీసుకుంటాం అదే మరి వీళ్ళు బెస్ట్ కాంపిటీషన్లో ఇదైన వాళ్ళందరినీ విశాఖపట్నం కూడా తీసుకొస్తాం ప్రధానమంత్రితో ఆ రోజు ముందు వరుసలో పెట్టి వీళ్లందరినీ చేపించే పరిస్థితి తీసుకొస్తాం అంటే వాళ్ళు కూడా ఆ ఈవెంట్లో భాగస్వామి ఎడుగు చేస్తాం ఇంకొక పక్క క్యాస్కేట్ ట్రైనింగ్ మొరార్జీ దేశాయి నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ యోగా ఉంది వాళ్ళతో అసోసియేట్ చేసుకుని ఎక్కడికక్కడ ట్రైనర్స్ తయారు చేస్తాం మనం రెండు కోట్ల మందిని ట్రైన్ చేయాలి కనీసం మూడు కోట్ల మందిని టచ్ చేసి మూడు నాలుగు కోట్ టచ్ చేస్తే తప్ప కొంతమంది దైనందిక కార్యక్రమాల్లో బిజీగా ఉంటారు కొంతమందికి మనం ఎన్ని చెప్పినా వాళ్ళకుండే సమస్యలతో దీని యొక్క ప్రాధాన్యత గుర్తించలేరు కొంతమంది గుర్తించిన వాళ్ళు చేయాలనే ధ్యాస లేకపోవచ్చు ఇవన్నీ చెప్తానే ఉంటారు అనేవాళ్ళు కూడా కొంతమంది ఉంటారు కాబట్టి మినిమం రెండు కోట్ల మందికి రీచ్ కావాలని రెండు కోట్ల మంది ఇరవై ఒకటో తారీఖున అటెండ్ కావాలని అందరూ కూడా ఎక్కడికక్కడ స్కూల్స్ ఇప్పటి నుంచి స్టార్ట్ చేసి స్కూల్స్ ఓపెన్ చేస్తానే వన్ అవర్ ఎవ్రీడే యోగా క్లాసెస్ పెట్టి యోగా టీచ్ చేసి రాబోయే రోజుల్లో అన్ని స్కూల్స్ లో యోగా పార్ట్ ఆఫ్ దర్ లైఫ్